ముఖ్యంగా మాకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన ఏమిటంటే, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలి అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మాకు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు హౌసింగ్ డిపార్ట్మెంట్ లో two point eight one lakhs houses complete చేయడం జరిగింది. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా మూడు లక్షలు పూర్తి చేసి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వీటన్నిటిని కూడా ఇనాగ్రేట్ చేసే కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి కూడా ఈ సమావేశం రివ్యూ మీటింగ్ లో నిర్ణయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. దాంతోపాటు అర్బన్ లో శాంక్షన్ అయిన ఫార్టీ థౌజండ్ హౌసెస్ పిఎంఏవై టూలో భాగంగా శాంక్షన్ అయిన ఫార్టీ థౌజండ్ హౌసెస్ కూడా శాంక్షన్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి మరో రెండు లక్షలు ఇల్లులు, లక్ష ఇల్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ కి సంబంధించినవి, ఒక లక్ష ఇల్లు టిడ్కోకి సంబంధించి రెండు లక్షలు సంక్రాంతి కల్లా హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. మిగిలిన ఐదు లక్షల ఇల్లులు ఏదైతే పిఎంఏవై వన్ ఓలో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి రెండో సంవత్సరం పూర్తి అయ్యే లోపల కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. అంటే ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపు తొమ్మిది లక్షల ఇళ్లని హౌసింగ్ డిపార్ట్మెంట్ పూర్తి చేసి ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. వారి వారి ఆదేశాలకు అనుగుణంగా అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.